Hi friends, welcome back to Poornimafamily channel. ఏంటి ఈ వర్షం వీడియోతో మళ్ళీ వచ్చేసింది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు వైజాగ్లోనైతే వర్షం అయితే చాలా ఎక్కువగా అయితే పడింది. మార్నింగ్ నుంచి ఇంకా అలా కంటిన్యూగా పడుతూనే ఉంది. సెప్టెంబర్ 26 అనమాట. వర్షం అయితే మామూలుగా పడట్లేదు. అలాగే ఈరోజు ఇంకో ప్రత్యేకమైన రోజు ఒకటి ఉందండి. అదేంటంటే World environmental health Day అనమాట. అంటే మనం పర్యావరణాన్ని రక్షించుకోవాలి, అది హెల్తీగా ఉండడం కోసం. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అలా ఉండట్లేదు. వాతావరణం ఫుల్గా పొల్యూషన్ అయిపోయి ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి కంపెనీస్ అని, వాటి నుంచి వచ్చిన స్మోక్స్ అవని, మనకి వెహికల్స్లో నుంచి వచ్చిన స్మోక్స్ అవని, వాటి వల్ల మనకి బ్రీత్కి చాలా ఇబ్బంది అయ్యి ఎయిర్ పొల్యూషన్ అవని, వాటర్ పొల్యూషన్ అవని, రకరకాల పొల్యూషన్స్ అయితే అవుతున్నాయి. దానివల్ల మనం హెల్త్లు కూడా చాలా వరకు చెడిపోతున్నాయి అన్నమాట. అది ఎవరు తెలుసుకోకుండా మనం పర్యావరణాన్ని అయితే తెలిసి తెలియకో పాడు చేస్తూనే ఉంటున్నాము. అది ఎవరు గుర్తించట్లేదు. కానీ ఈరోజు ఆ World environmental health Day రోజుని వర్షం అయితే చాలా మంచిగా అయితే పడింది. ఉరుములు మెరుపులు అయితే చాలా ఎక్కువగా వచ్చాయండి. నాకైతే చాలా భయం వేసింది. ఎందుకంటే పిల్లలందరూ స్కూల్లో ఉంటారు కదా, నేను ముందుగా థింక్ చేసింది అదే, పిల్లలు స్కూల్లో ఉన్నారు, వాళ్ళు భయం పడతారా ఈ సౌండ్స్కి అని. వాళ్ళైతే క్లోజ్డ్గా ఉండి మ్యాక్సిమం ఉంటారు, ప్రాబ్లం అయితే లేదు. కానీ మనం పర్యావరణాన్ని అయితే కొంచెం రక్షించుకోవాలండి. అంటే మనం ఈ చెట్లు అవి కట్ చేసేస్తున్నారు, మొక్కలు అవి కొంచెం బాగా నాటి మనకి ఏదొచ్చినా పొల్యూషన్ అనేది అటాక్ అవ్వడానికి బాగుంటుందండి. చెట్లు బాగా కాపాడుతుంది మనకి. అందువల్ల ప్రతి ఒక్కరూ మొక్కలను అయితే నాటండి. అలాగే ఇలాగా పెద్ద పెద్ద వర్షాలు అయితే వచ్చినప్పుడు మనకి పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు పిడుగులు అవి పడుతూ ఉంటాయి కదా. చాలామంది బయట అయితే తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఏదో పని మీద అయితే తిరుగుతూ ఉండొచ్చు, తప్పనలేము. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, మనం ఎలాంటి పరిస్థితిలోని మనం బయటికి వెళ్ళడం మంచిది కాదని మాత్రం గుర్తుంచుకోండి. ఎందుకంటే మన ఇంట్లో మన ఫ్యామిలీ అనేది మన కోసం ఎదురు చూస్తుందని మాత్రం అస్సలు మర్చిపోకండి. మ్యాక్సిమం బయటికి వెళ్ళకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఆ పిడుగులు ఎక్కడ పడతాయో తెలీదు. మనం ఏదైనా చెట్ల దగ్గర నించున్నా, ఏదైనా పోల్స్ దగ్గర నించున్నా ఆ రిఫ్లెక్షన్కి ఆ చెట్ల మీదన పడినా మనకు ప్రాబ్లమే. ప్లస్ ఇంత గాలి వాన తుఫాన్లకి ఆ చెట్లు కూడా పడిపోతూ ఉంటాయి, పోల్స్ కూడా పడిపోతూ ఉంటాయి. అందువల్ల ఏదైనా ఓపెన్ ప్లేసుల్లోని వాటిల్లోని ఎక్కడైనా బయట మాత్రం అసలు వెయిట్ చేయకండి. మ్యాక్సిమం ఇంటికి చేరిపోయేలాగే చూసుకోండి. ఏదైనా ఇలాంటప్పుడు ఇన్సైడ్ షెల్టర్ని ఎక్కువ ప్రిఫర్ చేయండి, లేదంటే చాలా ఇబ్బందులు పడిపోవాలన్నమాట. చూసారు కదా, చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. మళ్ళీ అప్పుడులాగా అయితే వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి అనుకోవాలి. ఇలాంటి వర్షాల వల్ల మళ్ళీ నష్టపోయే వాళ్ళు ఎవరున్నారంటే మనకి వ్యవసాయదారులండి. వ్యవసాయం చేసేవాళ్ళు, రైతులు చాలా నష్టపోతారనమాట. ఈ వాటర్ అనేది స్టోర్ అయ్యి వేసిన మొక్కలన్నీ పాడైపోయి పంట నష్టాలు అయితే చాలా జరుగుతూ ఉంటాయి. దానివల్ల మనకి ఫుడ్ అనేది రావడం కూడా తక్కువ అవుతుంది అనమాట. రావడం తక్కువయ్యి మనకి దాని కాస్ట్ కూడా పెంచేస్తూ ఉంటారు. ఇంకంత గందరగోళంగా ఉంటుందండి. అందువల్ల ఏదైనా వాతావరణంలో మార్పులు కేవలం ఈ పొల్యూషన్ వల్లే జరుగుతుంది. అయితే అతివృష్టి లేదా అనావృష్టి ఏదైనా ఎక్కువగా తక్కువగా ఏది సమపాల్లో ఏది జరగట్లేదు. అందువల్ల కొంచెం అర్థం చేసుకుని పొల్యూషన్ తగ్గాలి అని అంటే మొక్కలు అయితే నాటితే చాలా మంచిదండి. చూసారు కదా, వాటర్ అయితే కంటిన్యూగా అలాగా వర్షం బాగా పడుతూనే ఉంది. మ్యాక్సిమం అందరూ మొక్కలు నాటడానికి అయితే ప్రయత్నించండి. ఇలాంటి వర్షాల వల్ల మనం కొంచెం సేఫ్ అవుతాము, అందరికీ హెల్దీ అనిపిస్తుంది, అందరికీ ఉపయోగం కూడానా. ప్లస్ ఇంకొక విషయం అండి, ఇలా వర్షం వచ్చేటప్పుడు పిల్లలైతే చాలా ట్రిక్స్ అయితే ప్లే చేస్తూ ఉంటారు. మా పిల్లలైతే మార్నింగ్ మార్నింగ్ క్లైమేట్ అంతా మబ్బుగా ఉండేసరికి ఏదైనా మెసేజ్ వచ్చిందేమో చూడమ్మా, హాలిడే ఇచ్చారేమో అని చెప్పేసి అడిగారనమాట. అంటే పిల్లలకి ఈ మధ్య హాలిడేస్ ఎక్కువైపోతున్నాయి ఈ వర్షాల వల్ల, వాళ్ళకి బాగా బెనిఫిట్ అనుకోవాలి, మనకైతే ఇంట్లో టార్చర్ అనుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వీటికే హాలిడేస్ ఎక్కువైపోతున్నాయి, నెక్స్ట్ మనకి దసరా హాలిడేస్ ఒకటి వస్తాయండి, ఇంకా మొత్తం రచ్చ రచ్చ చేస్తారనమాట పిల్లలు ఇంట్లో ఉండి. అలా మీకే ఎలా అనిపిస్తుంది పిల్లలు ఇంట్లో ఉంటే? ఎంజాయ్ అనండి పిల్లలు ఇంట్లో ఉంటే, కాకపోతే వాళ్ళ స్టడీస్ కొంచెం స్పాయిల్ అవుతాయని. కానీ ఏం చెప్పలేం కదండి, ఏం చేయలేము, వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. దానివల్ల అయితే మనకి ఈ మధ్య హాలిడేస్ అయితే ఎక్కువైపోతున్నాయి పిల్లలకి. మార్నింగ్ టైంలో వాళ్ళు వెళ్ళేటప్పుడు రెయిన్ పడకుండా, ఈవినింగ్ వచ్చేటప్పుడు రెయిన్ పడకుండా ఉంటే అందరికీ హ్యాపీగా ఉంటుంది. అందువల్ల మీరు కూడా కొంచెం దయించి వర్షాలు వచ్చేటప్పుడు బయటికి ఎక్కడికి వెళ్ళకండి, మ్యాక్సిమం ఇన్సైడ్ ఉండడానికే ట్రై చేయండి. అలాగే ఈ పొల్యూషన్ అది మనం కంట్రోల్ చేసుకోవాలి, నెక్స్ట్ జనరేషన్కి మనం ఉపయోగపడేలాగా మనం వాతావరణాన్ని క్రియేట్ చేసి ఉంచాలి. ఇప్పుడు మనం అనుభవించేస్తున్నామండి, నెక్స్ట్ జనరేషన్కి ఎలా ఉంటుందో తెలీదు. అందువల్ల వాళ్ళ కోసం మనం మంచిగా క్రియేట్ చేసి ఉంచాలి అని అంటే అందరూ మంచిగా అయితే మొక్కలు అయితే నాటేసి ఉంచితే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి. అన్ని రకాల మొక్కలు మనం నాటితే వాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అనమాట. మనం ఇప్పుడుతో స్వార్థంగా మనం ఆలోచించుకోకుండా నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచించుకుంటే అందరూ హ్యాపీగా ఉండొచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్లో చూసేయచ్చు. Thank you for watching.